ఈ సృష్టి అనేది ఒక నిరంతర ప్రక్రియ. ఈ సృష్టిలోకి కొత్తగా ఏది రాదు, ఎక్కడికి పోదు. సృష్టి అంటే సర్వ విశ్వాన్ని కలుపుకుంటే, this entire universe, nothing will come, nothing will go. Matter can be neither created nor destroyed అంటారు సైన్స్ వాళ్ళు. Energy also can neither be created nor destroyed. ప్రతి కూడా ఏంటంటే రూపాంతరణ, ట్రాన్స్ఫర్మేషన్. ఒక రూపంలోంచి ఇంకో రూపంలోకి పోతుంది, అంతే. మనుషులైనా అంతే, ఏ జీవులైనా అంతే, పదార్థాలు కూడా అంతే. కృష్ణ భగవద్గీతలో చెప్తాడు కదా, శరీరానికి చావు అనేది ఉండదు, ఆత్మనాశం కాదు, అట్లా చెబుతూ ఉంటారు కదా. శరీరం ఏమవుతుంది? పంచభూతాల్లో కలిసిపోతుంది. ఎవరి మత విశ్వాసాల ప్రకారం వాడు దాన్ని నిర్వహిస్తే అది ఇంకో రూపంలో ఇంకో రూపంలో పోతూనే ఉంటుంది. ఆత్మ కూడా అంతే, శక్తి కూడా అంతే. కాబట్టి దేనికి చావు అనేది లేదు. There's nothing called as death on earth. It's all transformation, రూపాంతరణ అంతే.